హాయ్ politikos viewers, ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని shamirpet మండలంలో గల కట్టమైసమ్మ ఆలయానికి రావడం జరిగింది. ఈ ఆలయానికి సంబంధించినటువంటి విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉంటాము. అక్కడ నుండి మేము ఎక్కడ ఈ రూట్లో ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడము ఖచ్చితంగా ఇక్కడ ఆగుతాం. మేము కరీంనగర్ రూట్లో వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ shamirpet Kattamaisamma తల్లి దగ్గర ఆగుతాం.
గత ఎన్ని సంవత్సరాలుగా మీరు ఇక్కడ అమ్మవారిని దర్శించారు?
నేను ఇక్కడికి రాబట్టి కనీసం ఒక 18 సంవత్సరాలు అవుతుంది. నా 10th class ఉన్నప్పుడు నేను వచ్చిన అప్పుడు ఇక్కడ ఏం లేదు, ఓన్లీ టెంపుల్ ఉండే, చిన్నగా ఉంటుండే. మేము ఓన్లీ టెంపుల్కి వస్తుంటాం అప్పుడు. అప్పటి నుండి మేము ఇప్పటి వరకు కంటిన్యూగా వస్తున్నాము.
ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
17-18 సంవత్సరాల నుండి అయితే వస్తున్నాను నేను.
17, 18.
నా 10th class చదివినప్పటి నుండి నేను వస్తున్నాను. మనకి ఇక్కడ ఏంటంటే ఏం కోరుకున్నా కూడా, ఏం మంచి జరగాలనుకున్నా కూడా మేము ఇక్కడికి వచ్చి ప్రతి ఇయర్కి 4-5 టైమ్స్ వస్తూనే ఉంటాం ఇక్కడికి. మళ్ళీ ఇక్కడ బాగుంటుంది.
ఇక్కడ
మనం ఇక్కడికి వచ్చిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత తినడం అయినా, కొన్ని దావత్లు చేసుకునడం అయినా కింద చాలా బాగుంటుంది. ఇంకా అప్పుడంతా లేకుండా ఇప్పుడైతే ఇంకా చాలా పబ్లిక్ వస్తున్నారు, బాగుంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు రావాలి ఇక్కడికి.
ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ? అంటే
ఏర్పాట్లు అంటే మేమైతే ఏర్పాట్ల గురించి అయితే చెప్పలేము, ఎందుకంటే మేము చూడలేదు లైవ్గా. దర్శనం అమ్మవారు మేము కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది కాబట్టి అమ్మవారి దగ్గరికి అయితే రండి. ఇక్కడ ఏర్పాట్ల గురించి అయితే నేను లైవ్గా ఎప్పుడు చూడలేదు, దాని గురించి అయితే నేను చెప్పలేను. అది రెగ్యులర్గా వచ్చే వాళ్ళు పార్టీలు చేసుకునే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది.
అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మంచి జరుగుతుంది.
మంచి జరుగుతుంది, ఖచ్చితంగా మంచి జరుగుతుంది ఇక్కడ. నేను 18 సంవత్సరాల నుండి 10th class చదివేటప్పుడు పాస్ కావాలని వచ్చిన నేను 10th pass అయినా ఇంకా వస్తూనే ఉన్నా. ప్రతి ఒక్క కోరిక ఏదైనా కూడా నేను ఇక్కడికి వచ్చి అమ్మవారి దగ్గర ఒక నిమిషం అక్కడ మా కోరికలు కోరుకొని ఒక 10 నిమిషాలు కూర్చొని నేను వెళ్తాను. నేను ప్రతి ఒక్కటి నాకైతే కోరికలు నెరవేరుతాయి ఇక్కడికి వస్తే.
మీ పేరైనా మీరు?
నా పేరు శ్రీకాంత్, నేను సికింద్రాబాద్లో ఉంటాను.
మేము ప్రతాప్ సింగారం, ఘట్కేసర్ మండల్ ప్రతాప్ సింగారం నుండి వచ్చాను.
ఈ ఆలయానికి ఎప్పుడు వస్తుంటారు?
అంటే ఇక్కడ నేను ప్రతి మంత్లీ మంత్లీ ఇక్కడ మీటింగ్ వస్తాను. ఆ మీటింగ్ వచ్చినప్పుడు అమ్మవారిని ఖచ్చితంగా దర్శనం చేసుకొని మీటింగ్కి వెళ్తాను. ప్రతి నెల 5వ తేదీ కంపల్సరీ వచ్చి అమ్మవారిని మీటింగ్ చేసుకొని వెళ్తాము. అలాగే మేము వెళ్ళే దారి కొమరవెల్లి సంవత్సరానికి ఒకసారి వెళ్తాము. అప్పుడు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి ఒడిబియ్యం అవి సమర్పించే వెళ్తాం ఖచ్చితంగా.
ఎట్లా ఉంటుంది మేడం ఇక్కడ వాతావరణం?
అంటే అమ్మవారు వాతావరణం ఎలా అంటే మాకు అనుకున్నది నెరవేరుతుంది అమ్మవారికి మొక్కినప్పుడు. సో అందుకే మేము అక్కడ కొమరవెల్లికి వెళ్ళిన ప్రతిసారి ఇయర్లీ వన్స్ వెళ్తాము. వెళ్ళినప్పుడు మాత్రం అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించే వెళ్తాం అనమాట. మేమే కాదు, మా మదర్ వాళ్ళు కానీ మా సిస్టర్స్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి అంతే. ఇక అక్కడికి వెళ్ళినప్పుడు అమ్మవారిని దర్శించుకొనే వెళ్తాం ఖచ్చితంగా.
చాలా బాగుంటుంది.
చాలా బాగా అనిపిస్తుంది అండి అమ్మవారిని దర్శనం.
ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి మేడం ఇక్కడ? ఏర్పాట్లు ఏ విధంగా అంటే ఆలయం
ఏర్పాట్లు అని అంటే ఇంకా కొంచెం డెవలప్మెంట్ కావాలండి. ఇదేంటంటే అది వంటలు అవి చేస్తూ ఉంటారు, కాకపోతే డ్రింక్ ఎక్కువ చేస్తుంటారు. అంటే డ్రింక్ అలా చేసినప్పుడు నార్మల్గా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే దానికి కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతుంటారు. అంటే ఒక గ్రూప్గా గ్యాంగ్ లాగా వస్తుంటారు అందరూ. అంటే వాళ్ళు కూడా దేవుడికి ఎవరికి వస్తారు, కాకపోతే వాళ్ళు డ్రింక్ అది చేసిన తర్వాత కొంచెం నార్మల్ లేడీస్కి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అంటే అలా దానికోసం ఎక్కడైనా ప్రత్యేకంగా వేరే దగ్గర ఏర్పాటు చేస్తే అది బెటర్. ఇక్కడ గుడి ఆవరణలో కాకుండా, చుట్టుపక్కల కాకుండా సపరేట్గా ఎక్కడైనా ఆ సిట్టింగ్ అనేది, అలా డ్రింక్ సెక్షన్ అనేది పక్కన పెడితే చాలా బాగుంటుందని నా అభిప్రాయం అది. ఓకే, అంటే వాళ్ళ వల్ల మనకేం డిస్టర్బెన్స్ కాదు, కాకపోతే మాకు ఇబ్బందిగా ఉంటుంది వచ్చే వాళ్ళకి అలా అని చెప్పేసి అంతే అండి.
మేమంతా కలిపి మ్యారేజ్ బ్యూరో ఐకమత్యంగా మేము ప్రతి ఇయరు కొమరవెల్లికి వెళ్తుంటాము. అలాగే షమీర్పేటలో ఇప్పుడు దర్శనం చేసుకొని ఎవ్రీ ఇయర్ అక్కడికి వెళ్ళి మేము అక్కడి నుంచి కొండపోచమ్మకు వెళ్ళడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ మ్యారేజ్ బ్యూరో వాళ్ళందరూ ఆశీర్వాదంతో, అమ్మవారి ఆశీర్వాదంతో మాకు మ్యాచ్లు కావాలని చెప్పి అన్ని అసోసియేషన్లు, అందరు అసోసియేషన్లు దేవుని దయ వల్ల అందరు హ్యాపీగా ఉండాలని దేవుణ్ణి కోరుతున్నాను.
మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ అని అందరూ వస్తున్నాం. మేము ప్రతి సంవత్సరం వస్తాం. ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి కొమరవెల్లి దగ్గరికి పోయి అక్కడ కూడా పూజ చేసుకొని ఇక్కడ పూజ చేసుకొని మేము వెళ్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం వచ్చి అమ్మవార్లకి ఇదే మొక్కుతాం. మా కూడా మ్యారేజ్ బ్యూరో మంచిగా నడవాలా, అందరి సమక్షంలో అన్ని విధాలుగా అన్నీ మాకు మంచిగా జరగాలని కోరుకుంటూ వస్తూ ఉంటాం అన్నమాట మేము.
అందరికీ నమస్కారం. అరుంధతి వశిష్ఠ నుంచి మాట్లాడుతున్నాను. అరుంధతి వశిష్ఠ చైర్మన్ నేను. ఇక్కడికి ఎప్పుడు ప్రతి సంవత్సరం వస్తుంటాము. ఈ అమ్మవారిని, షామీర్పేట అమ్మవారిని దర్శించుకొని కొమరెల్లి మల్లన్న దర్శనం చేసుకుంటాము. ఇక్కడ వచ్చి దర్శనం చేస్తున్నందుకు మాకు మంచి బిజినెస్ జరుగుతుంది. మేమందరం మ్యారేజ్ బ్యూరోలో మాకు మంచి సంబంధాలు కుదురుతాయి. సత్తంగల్ల తల్లి ప్రతి సంవత్సరం మా ఆమె ఆశీర్వాదం ఎప్పుడు మా మీద ఉండాలని కోరుకుంటున్నాము.
నా పేరు శకుంతల అండి. మేము సికింద్రాబాద్ నుంచి వచ్చామండి. మాది మ్యారేజ్ బ్యూరో. మేము అందరము ఆల్ క్యాస్ట్ చేస్తామండి. మేము ప్రతి సంవత్సరం అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ నుంచి కొమరెల్లి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ప్రతి సంవత్సరం మేము అట్లా వెళ్తుంటాము. మాకు ఇక్కడ వచ్చినాక చాలా మంచిగా అనిపిస్తుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి కాబట్టి మేము ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది అనమాట.
నా పేరు వరలక్ష్మి అండి. మేము marriage bureau, Telangana all caste marriage bureau. మాది రామ్నగర్లో ఆఫీస్ ఉందండి. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తాం, అమ్మవారి దర్శనం చేసుకుంటాం. మంచి సంబంధాలు కావాలని అమ్మవారి ఆశీర్వాదంతో మంచిగానే జరుగుతున్నాయండి.
అందరు నమస్కారం అండి. మీడియా ప్రతినిధులకు నమస్కారం. ఎస్ఎల్ఎన్ మ్యారేజ్ బ్యూరో, నా పేరు శంకర్ గంగపుత్ర. మేము ఈ మ్యారేజ్ బ్యూరో అంటే అందరు సొసైటీ వాళ్ళమండి. అన్ని కులాలను కలిపి చేసుకుంటాము. ప్రతి ఏటా కొమురవెల్లి మల్లన్న స్వామికి బండారం ఇచ్చేసి ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకొని కట్టమైసమ్మ దగ్గరికి ఇక్కడ అమ్మకు చీర సమర్పించుకొని కొమురవెల్లికి వెళ్ళి ఆయన బండారం సమర్పించుకొని ఇల్లంద దగ్గరికి వెళ్ళి పట్న బోర్డు బియ్యం పోసి ఘనంగా చేసుకుంటాం. ఎందుకంటే మేము చేసే కార్యక్రమం అతి పెద్ద కార్యక్రమం. మా వలన కొన్ని సంబంధాలు, కొన్ని జోడీలు కలుస్తాయి, మంచి చెడ్డలు, ఇంకొకటి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, అందరూ మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు సంతోషంగా ఉండాలి. ప్లస్ ఇంకొకటి మేము గరీబులో కూడా కొన్ని 2 సంవత్సరాలకు ఒకసారి ఆదర్శ వివాహాలు కూడా చేస్తాము.
ముందుగా షామీర్పేట కట్టమైసమ్మ తల్లికి మేము జై చెప్తున్నాము. ఇక్కడ షామీర్పేట కట్టమైసమ్మ తల్లి ఆలయంలో ఇక్కడ అమ్మవారిని కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అమ్మవారు అంతా మహిమగల తల్లి. ప్లస్ ఇక్కడ దాదాపు మన తెలంగాణ రాష్ట్రం నుంచి, అలాగే మన చుట్టుపక్కల హైదరాబాద్ నుంచి కూడా చాలా పబ్లిక్ వస్తుంటారు. ఎందుకంటే అమ్మవారు ఏదనుకుంటే అది వాళ్ళకు మంచి మంచి చేస్తుంది కాబట్టి ఇక్కడ భక్తులు అధికంగా వస్తున్నారు. ఇక్కడ డెవలప్మెంట్ కూడా మంచిగా ఉంది. గుడి కమిటీ కానీ ఇక్కడ shamirpet గ్రామ సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ అన్నీ పట్టించుకొని ముందుగా అన్ని సమస్యలు ఏదున్నా ముందు ముందు చేస్తూ ఉంటారు. కరీంనగర్ పోయే దారిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా హైవేకి ఉంది కాబట్టి భక్తులు ఖచ్చితంగా మొక్కి అమ్మవారిని కోరికలు తీర్చుకొని పోతారు.
మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
నమస్కారం అండి, నా పేరు కిరణ్. మేము ఉండేది తార్నాక. సో ప్రతి సంవత్సరం మేము కొమరెల్లికి వెళ్తూ ఉంటాం అన్నమాట. మా కులదైవం కొమరెల్లి మల్లన్న. సో ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంటాము. అదే టైంలో మేము ఇక్కడికి కూడా మైసమ్మ దగ్గర కూడా ప్రతి సంవత్సరం వస్తాము. ఇక్కడ మాకు ప్రతిసారి వస్తాము. సో మాకు మంచి జరుగుతుంది అనే నమ్మకం ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ కొమరెల్లికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుంటాం. సో మేము ఎవ్రీ ఇయర్ మా ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాము.
మేము ప్రతి సంవత్సరం కొమరెల్లి వెళ్తూ ఉంటాము. కట్టమైసమ్మ తల్లి దగ్గరికి ఫస్ట్ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి మేము కొమరెల్లి మల్లన్న స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ మేము సట్టి వారాలు పాటిస్తాము. సట్టి వారాలు అక్కడ వెళ్ళి ఉపవాసం వదులుతాము. అక్కడ నుంచి కొండపోచమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మా కుటుంబం అంతా కలిసి వచ్చి అమ్మవారికి దర్శనం చేసుకొని వెళ్తాము.
మేము 1 ఇయర్ నుంచి ఇక్కడికి వస్తున్నాం. ఇక్కడ మాకు చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి ఇయర్ వస్తున్నాం ఇక్కడికి. అమ్మవారు చాలా మంచిది, ఏం అడిగినా కానీ తీరుస్తుంది మాకు. పవర్ఫుల్.
నేను ఈ టెంపుల్కి రావడం చాలా రోజుల నుంచి జరుగుతుంది. నేను ప్రతి సంవత్సరం కొమరవెల్లికి వెళ్తాను. వెళ్ళే టైంలో కంపల్సరీ shamirpet దర్శనం చేసుకుని వెళ్తాను. అమ్మవారు చాలా మహిమ గలవారు. మేము అనుకున్న కోరికలు తీరుస్తారు. మాకు కంపల్సరీ అనుకున్న జరుగుతాయి కాబట్టి ప్రతిసారి దర్శనం చేసుకుని వెళ్తాము. కాబట్టి అమ్మవారు ఎవరు వచ్చినా కానీ ఇక్కడ మొక్కి వెళ్ళండి, మేము అనుకున్న పనులు అవుతాయి. జై కట్టమైసమ్మ తల్లి.
మేము ప్రతి పండగ కానీ జాతర కానీ వస్తుంటాం. మేము ఇటు జాబ్కి తుర్కపల్లి జాబ్ చేస్తాం. వెళ్ళే ముందు కూడా దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటాం. ఈ అమ్మవారు బంగారు కొలువైన దేవత, కోరుకున్న వరాలు ఇస్తుంది. ఎవరినైనా చల్ల చూసే శక్తి గల కట్టమైసమ్మ తల్లి. ఇది తెలంగాణ ఆంధ్ర కానీ ఎవరికైనా పేరు పోయింది. ఈ రూట్లో వెళ్ళే ప్రతి ఒక్కరు ఆగి దర్శనం చేసుకోవడం, అమ్మవారిని కొలవడం ఇది మామూలుగా జరుగుతూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా జాతర కూడా జరుగుతూ ఉంటుంది. జాతర కూడా బ్రహ్మోత్సవాలు చాలా బాగా చేస్తారు. కానీ కొలువైన దేవత, ఏ కోరిక కోరుకున్నా సత్యంగా జరుగుతుంది. ఆదివారం మాత్రం ఇక్కడ ఏ విధంగా జరుగుతుంది అంటే ఒక మహా, ఇప్పుడు కుంభమేళ ఎలా జరుగుతుందో ఒక చిన్నపాటి కుంభమేళ లాగా ఎవ్రీ సండే పక్క నుండి కానీ బయటి ఊర్ల నుండి కానీ చాలామంది వచ్చి ఫంక్షన్స్ కానీ ఏవైనా మొక్కుకునేవి చేసుకుంటారు. చాలా చల్లని దీవెలు ఇచ్చే అమ్మ కట్టమైసమ్మ తల్లి. ఇది అందరికీ ఆమె కూడా భగవాన్ స్మరణతో ఆమెను కొలుసుకుంటే ఎల్లప్పుడూ చల్లగా చూస్తుందని, అందరికీ ఆమె చల్లగా చూడాలని భగవంతుని కోరుకుంటున్నాను.
నుంచి వస్తారని ఇక్కడికి?
7 ఇయర్స్ నుంచి వస్తున్నాం అన్న.
ఎట్లుంటుంది తల్లి
తల్లి మంచిగా ఏది కోరుకున్నా అవుతుంది అన్న, అంత మంచిగా జరుగుతుంది. అందుకని ఆ నమ్మకంతో మేము ప్రతిసారి వస్తాము. ఏదనుకున్నా కూడా ప్రతిసారి అవుతుంది.
కుటుంబ సమేతంగా అందరూ వస్తారు.
అందరం వస్తామన్న.
ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ నుంచి వచ్చారన్న?
బోయిన్పల్లి.
సిటీ బోయినపల్లి.
సిటీ బోయిన్పల్లి అన్న. ఇక్కడ
నుంచి ఇక్కడ వచ్చి ఈరోజు అమ్మవారికి బడి బియ్యం ఇస్తున్నారు.
బియ్యం ఇవ్వడానికి వచ్చాము.
ఓకే.
వారి దగ్గర కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకుని పోదామని పెళ్ళి పెట్టుకోవడానికి పోతున్నాం మేము.
ఎట్లా ఇక్కడ అమ్మవారిని మొక్కడం వల్ల మనకు మంచి జరుగుతుంది?
మంచిగా అనిపిస్తుంది మాకు, ఏది చేసినా బాగుంటుంది.
మీరు ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు అక్క దాదాపు?
మేము 20-30 సంవత్సరాల నుంచి వస్తాం, వస్తుంటాం.
20-30 సంవత్సరాల నుంచి వస్తారు అమ్మవారికి. మనం కోరిన కోరికలు నెరవేరుతామని
కోరికలు తీరుతాయి అమ్మవారి దగ్గర, అనుకునే పనులు అవుతాయి మంచిగా.
ప్రతి సంవత్సరం వస్తారు.
వస్తాము.
ఇక్కడ కట్టమైసమ్మ దగ్గర భక్తులు చాలామంది రోజు దగ్గర దగ్గర 200-300 నుంచి పైనుంచి వస్తుంటారు, పోతుంటారు. మా అమ్మవారి ఎట్లా అంటే ఏది కోరిక కోరుకున్నామో ఆ కోరిక కంపల్సరీ నెరవేరుస్తుంది. దాని దిక్కని భక్తులు గిట్ట బాగా వస్తారు. ఇంకోటి మా విలేజ్కి ఆలయంకి ఇప్పుడు ఇంటికి ఒక పెద్ద మనిషి ఎలాగా అంటే, ఇప్పుడు సపోజ్ ఇంట్లో ఒక పెద్ద మనిషి తండ్రి ఎలాగనో మా విలేజ్కి అమ్మవారు అలాగా. అంటే ఏ దానికైనా మా విలేజ్కి ఈమె బాగా చూసుకుంటుంది. అన్నీ ఈమె ఏమైనా ఉన్నా మా విలేజ్కి మేము ఖర్చు పెట్టుకుంటాము, అన్ని డెవలప్మెంట్ గుళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటాము. ప్రతి నెల 5 తారీఖు అన్నదానం పెడుతుంటాము. అన్నదానంకి భక్తులు సహకరిస్తారు. ఆలయ కమిటీ నుంచి మేము అన్నదానం పెడుతుంటాము.
అంబర్పేట నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరము అమ్మవారిని దర్శనం చేసుకొని, కొమరల్లి మల్లన్నని దర్శనం చేసుకొని వెళ్తాం కంపల్సరీ.
రావడం వల్ల మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలుగా వస్తారు సార్ ఇటు?
గత 20 ఏళ్ళ నుంచి రావడం జరుగుతుంది.
రోజు వస్తారు. అంటే ప్రతి కొమరవెల్లి మల్లన్న జాతర ఉన్నప్పుడు,
ప్రతి ఏడాది మల్లన్న జాతర కంపల్సరీ
ఆ జాతర ఉన్నప్పుడు ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ
దర్శనం చేసుకొని మల్లన్నని దర్శనం చేసుకోవాలి. కొండపోచమ్మల 4-5 పెగ్గులు వేసి రావాలి.
మేము దాదాపు 20 సంవత్సరాల నుంచి వస్తున్నాం ఇక్కడికి. ఇప్పుడు ప్రతిసారి కొమరెల్లి పోయే ముందు ఇక్కడ టెంపుల్ అమ్మవారి దర్శనం చేసుకొని, అమ్మవారి shamirpet అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి కొమరవెల్లి వెళ్తాం మేము. మళ్ళీ ప్రతిసారి మేము మెహదీపట్నంలో ఉంటామండి, హైదరాబాద్ మెహదీపట్నంలో ఉంటాం మేము.
మీరు ఎక్కడ నుంచి మెహదీపట్నం. ఓకే.
అక్కడ నుంచి మేము ఇక్కడ రావడం జరుగుతుంది. మాకు ప్రతిసారి మంచిగా అనిపిస్తుంది. అమ్మవారి దగ్గరికి వస్తూనే ఉంటాం, వస్తూనే ఉంటాం, పోతూనే ఉంటాం. నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి వస్తూనే ఉంటాం, పోతున్నాం. సంవత్సరం కంపల్సరీ కొమరవెల్లి పోతా, దర్శనం మాత్రం కంపల్సరీ చేసుకొని పోతాం. ఇక్కడికి వచ్చి ఫ్యామిలీగా మేము వస్తాం, అంతా మంచిగా అనిపిస్తుంది, వస్తున్నాం ఇక్కడ.
మంచిగా అనిపిస్తుంది.
కట్టమైసమ్మ దేవాలయం అంటారు ఇక్కడ. మేము చాలా ఇయర్స్ నుంచి ఉంటున్నాము ఇక్కడ. ఈ శారీస్ అన్ని అమ్మవారి శారీస్ అన్నమాట. అంటే అమ్మవారి మీద కప్పి ఇక్కడ వేస్తారు, చాలా మంచిది అని చెప్పి జనాలు కూడా తీసుకొని వెళ్తుంటారు అనమాట. అమ్మవారు చాలా పవర్ఫుల్ అని వాళ్ళ నమ్మకం ఇక్కడ. ఇక్కడ అమ్మవారికి నాన్ వెజ్ ఎక్కుతుంది అనమాట. బోనాలు, కోళ్ళు, మేకలు ఇవన్నీ నడుస్తాయి. అందరి కింద షెడ్స్ ఉంటాయి.
టెంట్లు వేస్తారు, అన్నీ బాగా జరుగుతాయి. ఇక్కడ ఏమంటారు, వడిబియ్యం కూడా పోస్తారు అమ్మవారికి మొక్కిన వాళ్ళు. ఇక్కడ ఎక్కడెక్కడ నుంచో హైదరాబాద్ నుంచి అక్కడ చాలా దూరం నుంచి వచ్చేటోళ్ళు కూడా ఉంటారు అనమాట.
దాదాపుగా పండుగలప్పుడు చాలా మంది వస్తారు కదా, ఏదైనా ఫెస్టివల్
పండుగలప్పుడే కాదు, చాలా నార్మల్ అప్పుడు కూడా వస్తారు. సండేస్ ఎక్కువ వస్తారనమాట.
భక్తులకు ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి ఈడ?
ఇక్కడ టెంట్ హౌస్లు ఉన్నాయి. ఇక్కడ బోనాలు వండుకోవడానికి ప్లేస్ ఉంటుంది. ఇక్కడ ఏమంటారు, షాప్స్ వండియడానికి ఎవరైనా వంట గిట్ట చేసుకోవాలంటే షాప్స్ దగ్గర అందరు వండిస్తారు.
ఇక్కడ టెంకాయ కూడా ఎంతకు అమ్ముతారు?
40 రూపాయలకు అమ్ముతారు.
40 రూపాయలకు ఒక బొకే అమ్ముతారు. ఇక్కడ వచ్చిన భక్తులకు ఏదైనా అల్పాహారం లాంటిది ఏమైనా ఇస్తారా?
ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుంది అంతే, అంటే నార్మల్గా వేరే ఏముండదు. ప్రసాదం పెట్టడం అట్లాంటిది ఏముండదు. లడ్డు, పులిహోర అంతే. ఇక్కడ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ చీరల కౌంటర్ ఉంటుంది. లోపల ఒడిబియ్యాలు అంతే.
అన్నదాన కార్యక్రమం
అన్నదానము ఎవ్రీ మంత్ 5thకు ఉంటుంది అనమాట. ఒకవేళ 5th Sunday వచ్చిందంటే ఉండదు, మండే రోజు పెడతారు. ఎందుకంటే సండే చాలా పబ్లిక్ ఉంటారు కాబట్టి అన్నదానంకి వీలు ఉండదు అనమాట. సండే ఒకవేళ 5th వస్తే మండే పెడతారు, లేకపోతే ఎవ్రీ మంత్ 5thకి నార్మల్ డే అయితే పెట్టేస్తారు.
అది ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తారా లేకపోతే భక్తులు ఇచ్చే?
అంటే కమిటీ వాళ్ళే ఇస్తారు, కాకపోతే ఎవరైనా మొక్కిన వాళ్ళు వాళ్ళన్నీ డొనేట్ చేస్తారు. ఇవన్నీ కూరగాయలే కానీ అన్ని సామాన్ అంతా వాళ్ళే ఇచ్చేస్తారు.
నా పేరు శ్రీనివాసమూర్తి. నేను director, Institute of Public Enterprise. Institute of Public Enterprise ఇక్కడ షామీర్పేటలో ఉంది. ఇక్కడ మేము పీజీడిఎం కోర్సెస్ను నిర్వహిస్తున్నాము. ఒక 1100 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఒక 60 మంది ఫ్యాకల్టీ, ఒక 50 స్టాఫ్ మెంబర్స్ ఉన్నామండి. ఇక్కడ అమ్మవారి గుడి చాలా ప్రశస్తమైంది. shamirpet lake కూడా చాలా ఫేమస్. సో అమ్మవారి బ్లెస్సింగ్స్ గురించి వచ్చాము ఈరోజు పూజకి.
ముందుగా పొలిటికల్ న్యూస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు వి అశోక్. మరి సంవత్సరం నుంచి కూడా మేము ప్రతి నెల అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే ముందుగా ఏంటంటే పూర్వము నేను ఒక 55 సంవత్సరాలు ఉన్నా, అంతకుముందు కూడా మా అమ్మవారు కట్టమైసమ్మ తల్లి అంతకుముందే గుడి ఉన్నది. నేను చూసినప్పుడు నేను 55 ఇయర్స్ అంటే అంత కొన్ని వందల సంవత్సరాల గుడి కాబట్టి అప్పుడు చిన్నగా ఉండే గుడి, ఒక 30 సంవత్సరాల క్రితం చిన్నగా ఉండే దాన్ని దాతలు కావచ్చు, మా గ్రామస్తులు కావచ్చు పట్టించుకొని చిన్న ఒక చిన్న కొద్ది కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకుంటా ఈ రోజున ఈ స్థాయికి మా అమ్మవారు దయ వల్ల ఆమె ఆశీర్వాదంతో ఈరోజు ఈ గుడి డెవలప్ కావడం జరిగింది. అలాగే ఈ గుడే కాకుండా ఆమె దయ వల్ల మా గ్రామంలో ఉన్నటువంటి రామాలయం కావచ్చు, వీరభద్రస్వామి కావచ్చు, మంకలమ్మ గుడి కావచ్చు, అనేక గ్రామ దేవతల గుళ్ళు కూడా ఆమె దయతోని ఈరోజు అన్ని గుళ్ళను కూడా నిర్మించుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మేము అంటే గత సంవత్సరం నుంచి మేము చేసిన కార్యక్రమాలు ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఒక కమిటీ వస్తుంది. మరి మేము వచ్చినాక కూడా ఇక్కడ భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగొద్దని చెప్పి మేము బోర్డులు రాయించడం జరిగింది. ఏదైతే మేము టెండర్లు వేసినామో టెండర్ల ప్రకారం, రేట్ల ప్రకారం భక్తులను ఇబ్బంది పెట్టొద్దు, ఎవరైతే టెండర్ తీసుకున్నారనే ఉద్దేశంతో వాళ్ళకు బోర్డు రాయడం జరిగింది. మరి మైక్లో కూడా మేము అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. మరి వారు వచ్చే భక్తులకు సౌకర్యార్థం మేము నీళ్లు కానీ, లేకపోతే ఈ డస్ట్బిన్లు కానీ, లేకపోతే రోడ్స్ కానీ అన్నీ కూడా భక్తుల సౌకర్యార్థం మేము అన్నీ నిర్మించడం జరిగింది.
నేను shamirpet, నా పేరు శ్రీరాములు, shamirpet కట్టమైసమ్మ కమిటీ మెంబర్ను. నేను ఇక్కడ మా షామీర్పేటలో గతం నుంచి ఎన్నో కాలం నుంచి మాత్రమే ఇప్పుడు కట్టమైసమ్మ గుడి కమిటీ అని చెప్పేసి మా పెద్దలు నిర్ణయించిండ్రు. ఆ కమిటీ మెంబర్లు ప్రతి సంవత్సరం ఒకసారి చేంజ్ అయినా కొద్దీ ప్రతి ఒక్కటి మేము ఇక్కడ డెవలపింగ్ గురించి అని చెప్పేసి పబ్లిక్ గురించి వచ్చిన భక్తులకు ఎలాంటి ప్రాబ్లం కాకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి సంవత్సరం ఒక్కొక్క కమిటీ వేసుకొని ఇబ్బంది లేకుండా వాళ్ళని చూసుకుంటున్నాము.
పేరు గణేష్, నేను ఈ కమిటీ జనరల్ సెక్రటరీని. ఈ కమిటీ మెంబర్గా కావడం కూడా నాకు ఇది ఒక అదృష్టం. ఎందుకంటే అమ్మవారికి సేవ చేసుకునే భాగ్యం నాకు కలిగినది. దానికైతే నేను చాలా అదృష్టంగానే ఫీల్ అవుతున్నాను. ఇంకోటి ఏంటంటే అమ్మవారు మా పూర్వీకుల నుంచి ఇక్కడ ఉంటుంది షామీర్పేటలో. అమ్మవారు ఇక్కడ షామీర్పేటలో వెళ్ళడం కూడా మా అదృష్టం.
శ్రీ కట్టమైసమ్మ తల్లికి జై. షామీర్పేట కట్టమైసమ్మ ఆశీస్సులతో అందరూ ఎల్లవేళలా బాగుండాలని కోరుకుంటూ, నా పేరు మహేందర్ యాదవ్, షామీర్పేట్. నన్ను కట్టమైసమ్మ ఆలయ కమిటీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. నాతో పాటు ఇద్దరు వైస్ చైర్మన్లు, ఒక ట్రెజరరు, కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి, ఒక ఇద్దరు అడ్వైజర్లుతో పాటు 16 మంది కమిటీ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. మమ్మల్ని ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పాదాభివందనం వందనం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
నా పేరు జి శ్రీరాములు, షామీర్పేట్. కట్టమైసమ్మ తల్లికి జై. మేము అందరము కలిసికట్టుగా కట్టమైసమ్మకు సేవ చేద్దామని మేము అనుకుంటున్నాము. ఇంతవరకు అయితే అంతా బాగానే జరిగింది, ఇప్పుడు కూడా బాగా జరగాలి అని కోరుతున్నాం. ఇప్పుడు మాకు ఇచ్చిన అందరితోటి సేవ చేసుకుంటామని అవి అందరికీ కృతజ్ఞతలు చెప్పి పేరు పేరున అందరికీ, చైర్మన్కు, వైస్ ప్రెసిడెంట్కు, కోశాధికారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం చెప్పి ముగిస్తున్నాం.
ఆలయానికి వచ్చిన భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించబడుతుంది. ఇక్కడ ఆలయానికి వచ్చిన వాళ్ళు వంటలు చేసుకోవడానికి కూడా ఇక్కడ ఆలయానికి సంబంధించినటువంటి టెంట్లు కూడా ఇక్కడ మనకు టెంట్ హౌస్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ బోర్డులలో మనకు టెంట్ రేట్లు కూడా కనిపిస్తున్నాయి. రౌండ్ టెంట్ 2500 అని చెప్పేసి, 12 కట్టల టెంట్ 1500 అని చెప్పి, 8 కట్టల టెంట్ 800 అని చెప్పేసి, 6 కట్టల టెంట్ 600 అని చెప్పి, సైడ్ వాల్ 100 రూపాయలు అని చెప్పి, చిత్రాంజి 100 రూపాయలు అని చెప్పి, కుర్చీ 5 రూపాయలు, టేబుల్ 50 రూపాయలు, బగోనే కిలో ధర 5 రూపాయలు అని చెప్పి, లగన్ కిలో ధర 5 రూపాయలు అని చెప్పి, డ్రమ్ము 50 రూపాయలు అని చెప్పేసి, డబుల్ స్టవ్ 400 అని చెప్పి, చౌకు ఒక పిట్ ధర 200, బకెట్ 25, జగ్గు 25, బేసిన్ 25, సింగిల్ స్టవ్ 200 అని చెప్పేసి ఇక్కడ మనకు బోర్డులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి ప్రజలు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు షామీర్పేట చెరువు నుంచి కాలువల ద్వారా వస్తున్నటువంటి వాటరు, ఈ కాలువల ద్వారా ఈ వాటరు దాదాపుగా 4 మండలాలకు పోతూ ఉంటాయి. బీబీ నగరు, భువనగిరి, బొమ్మల రామారము, తర్వాత షామీర్పేట మండలాల్లో ఉన్నటువంటి సుమారుగా 150 చెరువులను కూడా నింపడం జరుగుతుంది ఈ వాటర్ ద్వారా. చాలామంది రైతులు పంటలు పండించుకుంటూ ఉంటారు. అదేవిధంగా రైతులు కూడా ఈ వాటర్ ద్వారానే అక్కడ భూగర్భ జలాలు ఎక్కువ ఉండి ఇక్కడ వ్యవసాయం చేసుకోవడానికి అనువుగా ఉంటుంది.
జై శ్రీరామ్ ఆటో స్టాండ్ సఫిల్గూడ. మేమందరము కలిసిమెలిసి ఆటో స్టాండ్ మంచిగా నడుపుకొని అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి వచ్చినాము. అదేవిధంగా ఇక్కడ అమ్మవారు మహిమగల అమ్మవారు, మాకు అంత చల్లని తల్లి. మా ఆటో స్టాండ్ అందరినీ సభ్యులని అందరినీ మంచిగా చూడాలని మేము ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని మంచిగా చేసుకొని అన్ని కార్యక్రమాలు చేసుకొని వెళ్ళిపోతాం. అదేవిధంగా అమ్మవారు అయితే చాలా మహిమగల అమ్మవారు, kattamaisamma temple, Shamirpet. మా జై శ్రీరామ్ ఆటో స్టాండ్, KKC union, Safilguda.
అందరికీ నమస్తే. మేము మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ సఫిల్గూడ నుంచి రావడం జరిగింది. మాది జై శ్రీరామ్ ఆటో స్టాండు. ప్రతి ఫిబ్రవరి మాసంలో ప్రతి సంవత్సరం మేము క్రమం తప్పకుండా షామీర్పేట కట్టమైసమ్మ అమ్మవారికి ప్రతి సంవత్సరం వచ్చి మేము 23 మంది ఆటో కార్మిక సభ్యులు ఉన్నాం. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వచ్చి పండుగ చేసుకోవడం జరుగుతుంది. అమ్మవారు మాకు ఆమె దీవెనతోటి మాకు దందాలు కానీ మా కుటుంబ సమస్యలు కానీ ఏమున్నా కూడా అమ్మవారి దయతోటి ప్రశాంతంగా జీవితం గడపడం జరుగుతుంది. అమ్మ దయ ఉంటే అందరూ సుభిక్షంగా సురక్షితంగా ఉంటారని మా యొక్క పూర్తి ప్రగాఢ నమ్మకం. అందులో భాగమే ఈరోజు షామీర్పేట కట్టమైసమ్మ అమ్మవారి దగ్గరికి రావడం జరిగింది. మాకు ఎల్లవేళలా అమ్మవారు తోడుగా ఉంటుందని మా నమ్మకం.
కట్టమైసమ్మ ఆలయం పక్కన ఉన్నటువంటిది షామీర్పేట చెరువు దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. ఆ చెరువు పక్కనే మనకు కనిపిస్తున్నటువంటిది బంగారు తెలంగాణ అని చెప్పేసి మనకి ఇక్కడ బోర్డు కనిపిస్తూ ఉంది. చాలామంది కూడా భక్తులు ఇక్కడికి వచ్చి ఫ్యామిలీలతో సహా వచ్చి ఇక్కడ ఒక రోజు మొత్తం కూడా స్పెండ్ చేసి ఇక్కడ ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అదేవిధంగా చాలా ఫ్యామిలీలతో చాలామంది రోజు పర్యాటకులు నిత్యం కూడా వస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము కదా, ఇక్కడ చాలా అక్కడక్కడ కూడా చెత్త ఉంది. ఆ చెత్తను తొలగించాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.